వర్ధిల్లాలి dhulipalla narendra గారి నాయకత్వం.
ద్వారాస్మిన్ యజమానస్య శ్రీ మహాదేవి అనుగ్రహ ప్రసాద సిద్ధ్యర్థే ఓం సుముఖశ్చైకదంతశ్చ కపిలో గజకర్ణికः లంబోదరశ్చ వికటో విఘ్నరాజో వినాయకः ధూమకేతుర్గణాధ్యక్షో వక్రతుండ శూర్పకర్ణో హేరంబస్కందపూర్వజः షోడశైతాని నామాని యః పఠేశృణుయాదపి
బాలచంద్రో గజానన వివాహే
నానాః గ్రంథైः సుసన్నిధः అగ్రే సర్వదేవానాం అస్మిన్ మహాగణేశ్వరాయ నమః. అస్మిన్నర్య ప్రజాం మే గోపాయామృతత్వాయ జీవసే జాతాం జనిష్యమానాం చ అమృతే సత్యే ప్రతిష్ఠితాం.
గోపాయ అమృతత్వా జీవసే జాతాం జనిష్యమానం చ సత్యే ప్రతిష్ఠిత.
ఆనంద శ్రీ కర్పూర దివ్య మంగళకర నీరాజనం దర్శయామి. జై గణేశాయ నమః. ఆనంద కర్పూర దివ్య మంగళ పతయే హర హర మహాదేవ హర గణేష్
నమః పార్వతీపతయే హర హర మహాదేవ హర. జై బలో గణేష్ మహారాజ్ కి.
ఈశ్వర ప్రసాద సిద్ధ్యర్థే భూమిర్ధేవనుద్ధరణీ లోకధారిణి అస్మిన్ మహాగణాధిపతిర్దేవతా ప్రసాద ఫల సిద్ధిరస్తు. శతమనంతం భవతి శతైశ్వర్యం భవతి శతమితి శతం దీర్ఘమాయుః.
పురుషస్వతేంద్రియ ఆయుశ్చేవేంద్రియే ప్రతిష్టతి.
అయం ముహూర్త శుభ ముహూర్తో అస్తు.
సుముహూర్తో అస్తు.
ధ్రువం తే రాజా వరుణో ధ్రువం దేవో బృహస్పతిః ధ్రువం త ఇంద్రశ్చాగ్నిశ్చ రాష్ట్రం ధారయతాం ధ్రువం.
బ్రువంతే రాజా వరుణ బ్రువంతేవ బృహస్పతిః బ్రువన్ ఇంద్రశ్చాగ్నిశ్చ రాష్ట్రం ధారయతాం ధ్రువం ధ్రువేణ విషాచతి బ్రువన్నో.
ధ్రువం తే రాజా చప్పట్లు చప్పట్లు ధ్రువం తే రాజా వరుణో ధ్రువం ఓం భూమిర్భూమ్నాద్యౌర్వర్ణాస్తంతరిక్షం మహిత్వా
మన్నాదమన్నాదమేవ చ ధరాధరే చ సత్యే చ ధీమహి ప్రచోదయాత్.
తన్నో ధరా
భూదేవి దేవతాభ్యో నమః. ధ్యానం ఇదమాసన ఇదవర్గిత పాద్యం సుపాద్యం స్నాన వస్త్ర యజ్ఞోపేత గంధలేపన సర్వోపచార పూజ సమర్పయామి. కంగన సదస్యం మేఘవర్ణం శుభాంగం లక్ష్మీకాంత కమలనయనం యోగి హృదయానగమ్యం వందే విష్ణు.
ఈ గ్రామానికి కొంతమంది కొత్త నాయకులు వచ్చి కొత్త కొత్త వాగ్దానాలు చేసి అడ్డరోడ్డు నాగేంద్ర స్వామి పుట్ట దగ్గర నాగేంద్ర స్వామి సాక్షిగా నలభై రోజులు నేను అన్నదానం అని చెప్పి అందర నెత్తిన చెత్త గోపురం పెట్టిన ఒక నాయకుడు ఉన్నాడు. ఆ నాయకుడి వల్ల నేను పుల్లని చెప్పి పావు కూడా పనికి రాకుండా పోయిన నాయకుడు ఈ గ్రామస్తుడు. అంటే ఇక్కడ అధికారం పార్టీ ఏమి చేస్తుందా, వీళ్ళ మీద ఎలా బురద చల్లాలా, ఏమి చేయాలని ఏ గ్రామంలో ఎవరి పేరు ఏమిటో చెప్పాలంటే మన dhulipalla narendra kumar గారు చెబుతాడు. నిన్నగాక మొన్న వచ్చిన ఆయనకి పేరు తెలీదు, ఊరు తెలీదు, రకరకాల మాటలు మాట్లాడుతూ ఉంటారు. అలాంటి వాళ్ళు వస్తారు పోతారు, పట్టించుకోవద్దు. ఎనభై మూడులో తెలుగుదేశం జెండా పాతితే ధూళిపాల కుటుంబమే ఇక్కడికి తెలుగుదేశం పార్టీ తరపుని జెండా ఎగరేసింది. ఇప్పుడు తొమ్మిది మంది వచ్చారు పోయారు, వచ్చారు పోయారు. ఈయనేందో రెండు చేతులు సాపుతున్నాడు ఈ గ్రామస్తుడు. అది కరెక్ట్ కాదు. అమ్మడు మర్ర గారు, నీకే ఇది నేను ఇస్తుంది, ఇది కరెక్ట్ కాదు. వాళ్ళు ఏదో చేస్తే నువ్వు దాన్ని dhulipalla narendra kumar గారి మీద, తెలుగుదేశం మీద బురద చల్లాలని కూర్చుంటే ఆ బురద నీ ముఖానికి పడింది. ఆలోచించుకుని ప్రెస్ మీట్లో కానీ వేదికల మీద కానీ మాట్లాడుతూ నేర్చుకో ముందు నువ్వు. ఎందుకంటే ఇక్కడ కుల భేదాలు లేవు. కుల భేదాలు లేకుండానే dhulipalla narendra kumar గారు ఎస్సీ బీసీ మైనార్టీ అందరిని కలుపుకుని వెళ్ళే నాయకుడు dhulipalla narendra kumar గారు. నువ్వు వచ్చి సంవత్సరం కాట్లా అన్ని కుల లింకులు పెడతావు, అది కరెక్ట్ కాదు. నీ పద్ధతి మార్చుకో, మార్చుకుని కరెక్ట్ ఉండు. లేకపోతే రెండు వేల ఇరవై తొమ్మిదిలో డెబ్బై ఏళ్ళు మైనస్ తో నువ్వు ఇంటికి వెళ్తావు, ఆల్రెడీ నీకు సీటు కూడా రాదు. ఆలోచించుకోవాలని చెప్తున్నాము. ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ ధన్యవాదాలు చెప్పుకుంటూ సెలవు తీసుకుంటాం. జై తెలుగుదేశం.
Dhulipalla Narendra Kumar గారికి ఒక ఆయన నన్ను లోగడ ప్రశ్నించారు, ఈ గ్రామంలో నరేంద్ర గారు మరి వారి తండ్రి గారు వీరయ్య చౌదరి గారు ఏం పనులు చేశారు అని. నలభై మూడు సంవత్సరాల్లో రెండు పర్యాయాలే ఓడిపోయినది ఎనభై తొమ్మిది మొన్న పంతొమ్మిదిలో. ఈ గ్రామంలో ఎన్ని ఇళ్ళు ఇచ్చాడు? మరి సిమెంట్ రోడ్డు ప్రతి వీధికి తెలుగుదేశం పార్టీ ఆవిర్భావం తర్వాత ఈనాటి వరకు కూడా వేసింది తెలుగుదేశం పార్టీ. మరి స్కూల్ దగ్గర మొదలుపెట్టుకొని పల్లె చివరి వరకు కూడా అగాధంలో ఉన్నటువంటి అంతకుముందు ప్రభుత్వం వారు చేశారు, కానీ పట్టించుకోలేదు. ఐదు సంవత్సరాలు ఎనభై తొమ్మిది దగ్గర నుంచి కూడా ఆ రోడ్డుకి రెండు కోట్ల రూపాయల నిధులు ఎన్నోసార్లు బాధించాము బాధించాము. కాళిదాస్ గారు మీరే శంకుస్థాపన చేయండి అన్నాడు.
శంకుస్థాపనకు ఇచ్చేసిన మన కేంద్ర మంత్రివర్యులు శ్రీ పెమ్మసాని చంద్రశేఖర్ గారు, వేదిక మీద ఆసీనులైన పెద్దలకి, గ్రామ ప్రజలు, గ్రామస్తులు అందరికీ పేరు పేరున హృదయపూర్వకమైన నమస్కారం. చాలా సంతోషం, ఎందుకంటే మనం రెండు వేల పంతొమ్మిది ఎన్నికల ముందు ఇక్కడ బీసీ కమ్యూనిటీ హాల్ కట్టాలని చెప్పి మనం అనుకున్నాం. ఆ రోజు ప్రభుత్వంలో ఏంటంటే బీసీ కమ్యూనిటీ హాల్ నిర్మాణం కోసం మన ప్రభుత్వం, మన నియోజకవర్గంలో అచ్చెన్నాయుడు గారు బీసీ సంక్షేమ శాఖ మంత్రి, ఆయన ద్వారా ముప్పై ఆరు కమ్యూనిటీ భవనాలకి మనం ఆ రోజు శాంక్షన్ ఆర్డర్ తీసుకున్నాం. అదే విధంగా మనకి వడ్లమూడి దగ్గర రెసిడెన్షియల్ బీసీ గర్ల్స్ హాస్టల్ కోసం కూడా మనం నిధులు తెచ్చుకున్నాం. కానీ ఎన్నికలు అయిపోయిన తర్వాత అవన్నీ కూడా ఎక్కడా కూడా ఆ మనం శాంక్షన్ చేసినాయి. ఎందుకంటే ఎప్పుడైనా ప్రభుత్వాలు పాలకులు మారినా అభివృద్ధి అనేది కొనసాగుతుంది. కానీ గతంలో పంతొమ్మిది ఇరవై నాలుగు మధ్య ప్రభుత్వం మారంగానే అన్ని ఆగిపోయింది. అదే విధంగా ఇక్కడ బీసీ కమ్యూనిటీ హాల్ కూడా ఆగిపోయింది. అదే విధంగా ఇవాళ మళ్ళీ డాక్టర్ సూదనగుంట రాఘవేంద్ర ప్రసాద్ గారు, వారి సతీమణి కళ్యాణి గారు, వీరి యొక్క సౌహార్ద్యంతో నలభై ఐదు లక్షల రూపాయల యొక్క వారి నిధులతో మన పెమ్మసాని చంద్రశేఖర్ గారి యొక్క నేతృత్వంలో ఇక్కడ బీసీ కమ్యూనిటీ హాల్ నిర్మాణం జరుగుతుంది. మనం గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే వాళ్ళకి మన ఊరికి సంబంధం లేదు. వాళ్ళు మన భారతదేశాన్ని వదిలిపెట్టి అమెరికాలో సెటిల్ అయిన ఒక ఎన్ఆర్ఐ కుటుంబం. వాళ్ళు తిరిగి ఈ ప్రాంతానికి ఏం చేయాలి అనుకున్నప్పుడు రాఘవేంద్ర ప్రసాద్ గారు ఆయన మరి పెమ్మసాని చంద్రశేఖర్ గారు వారితో మాట్లాడి మరి వారి ద్వారా మన ప్రాంతంలో కమ్యూనిటీ హాల్ నిర్మాణాలు చేస్తే బాగుంటుందనే సూచన చేసి మరి వారి సొంత నిధులతో, ప్రభుత్వం డబ్బులు కాదు మీరు గుర్తుపెట్టుకోవాల్సింది, సొంత నిధులతో డాక్టర్ రాఘవేంద్ర ప్రసాద్ గారి యొక్క సొంత నిధులతో మన గ్రామంలో నలభై ఐదు లక్షల రూపాయలతో బీసీ సోదరుల కోసం ఒక కమ్యూనిటీ భవనం నిర్మాణం కోసం మరి దీనిలో మన కేంద్ర మంత్రి వర్యులు పెమ్మసాని చంద్రశేఖర్ గారు ఆ సారథ్యం వహించి మన గ్రామానికి ఇక్కడ రావటానికి కారకులయ్యారు. వారికి కృతజ్ఞతలు. అలాగే డాక్టర్ రాఘవేంద్ర ప్రసాద్ గారు, వారి సతీమణి కళ్యాణి గారికి కూడా మన గ్రామం తరపున, మన అందరి తరపున వారికి హృదయపూర్వకమైన కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నా డాక్టర్ గారికి.
ఈ రోజు మనం ఈ మన గ్రామం యొక్క బీసీ సోదరుల కళ, ఈ గ్రామంలో రకరకాల కులాలు ఉన్నారు బీసీ సోదరులు. మరి వాళ్ళకి కోసం ఒక ప్రత్యేకమైన కమ్యూనిటీ హాల్ నిర్మాణం చేయాలి అని అనుకుని మరి ఆ కళని ఇవాళ ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత నిజం చేయబోతా ఉన్నాం. ఇది మీ అవసరాల కోసం. ఎందుకంటే తెలుగుదేశం పార్టీ అంటేనే బీసీలు, బీసీలు అంటేనే తెలుగుదేశం పార్టీ. ఎందుకంటే బీసీ సోదరులు అనే వాళ్ళు ఆత్మగౌరవంతో, ఎందుకంటే అణగదొక్కబడతాం అనే తరాల పడి మనం చూస్తూ ఉంటాం. ఎన్టీ రామారావు గారు తెలుగుదేశం పార్టీ పెట్టిన తర్వాత మాత్రమే బీసీ సోదరులు ఆత్మ గౌరవంతో తలెత్తుకునే అవకాశం కలిగింది. దానికి వేదిక తెలుగుదేశం పార్టీ అనేది గుర్తుంచుకోండి. అధికారం ఉందనో లేకపోతే పరపతి ఉందనో దౌర్జన్యం చేయడం తెలుగుదేశం పార్టీ విధానం కాదు. తెలుగుదేశం పార్టీ విధానం ఏంటంటే సమాజంలో అణగారిన వర్గాలు, అణగదొక్కబడిన వర్గాలు, ఆర్థికంగా బలహీనమైన వర్గాలు తల ఎత్తుకొని ఆత్మగౌరవంతో నిలబడే విధంగా చేయటమే తెలుగుదేశం పార్టీ సిద్ధాంతం. అదే మా సిద్ధాంతం అని చెప్పి నేను తెలియజేస్తా ఉన్నాను. ఎందుకంటే చాలా మంది రాజకీయాల గురించి మాట్లాడుతూ ఉంటారు, రాజకీయాల గురించి మాట్లాడుతూ ఉంటారు, రకరకాల విమర్శలు చేస్తా ఉంటారు. వీటన్నిటి గురించి నేను మాట్లాడను, వేదికలు ఉంటాయి మాట్లాడుతూ ఉంటాను. కానీ నేను చెప్పేది ఏంటంటే మేమందరం కూడా ధూళిపాళ్ల కుటుంబం, మా తండ్రి గారు స్వర్గీయ వీర చౌదరి గారు ఉన్నప్పటి నుంచి మా వారికి మాకు కులాలు ఏంటో తెలియదు. ఇక్కడ ఉన్న గ్రామంలో ఉన్న ఈ నియోజకవర్గ ప్రజలే మా కుటుంబం, వసుదై కుటుంబం మాది. మాలో ఆప్తులు ఎవరంటే మా పార్టీ కార్యకర్తలు, నాయకులు మాకు ఆప్తులు. మాలో కులాలు ఉండవు, మతాలు ఉండవు. కానీ రాజకీయాల కోసం కులాలు మాట్లాడే వాళ్ళు ఉంటారు. నేను రాజకీయం కోసం ఏ ఒక్క రోజు కులం గురించి మాట్లాడాల. నాకు కొన్ని సిద్ధాంతాలు ఉన్నాయి రాజకీయంలో. వ్యక్తిగతమైన విమర్శలు చేయకూడదు, కుటుంబాల పరంగా విమర్శలు చేయకూడదు, లేదా మిగతా అంశాల జోలికి వెళ్ళకూడదు అనేది నా సిద్ధాంతం. అలాగే మీరు ఈ రోజైనా నేను చెప్తున్నా, నాకు తెలిసి తెలియని వయసులో నేను ఈ నియోజకవర్గానికి శాసనసభ్యుడయ్యా. తండ్రిని పోగొట్టుకొని, మరి ఆయన ఉన్నప్పుడు మేము ఎప్పుడు రాజకీయాల్లోకి రాలా. కానీ ఆయన చనిపోయిన తర్వాత మాత్రమే మేము రాజకీయాల్లోకి వచ్చాం. ఈ నియోజకవర్గంలో ఉన్న అందరికీ తెలుసు, మమ్మల్ని పిల్లలప్పటి నుంచి చూసినాళ్ళు. మేము దౌర్జన్యం చేసేవాళ్ళము, దమనకాండాలు చేసేవాళ్ళము, అరాచకాలు చేసేవాళ్ళము. ఈ నియోజకవర్గంలో ఏ చెట్టును అడిగినా, ఏ పుట్టను అడిగినా ధూళిపాళ్ళ వీరయ్య చౌదరి ఏంటి, ఆయన కుటుంబం ఏంటి, ఆయన అబ్బాయి ఏంటని అడిగితే నేను చాలా మందికి చెప్తా. నేను ముప్పై ఏళ్ళు ఎమ్మెల్యే చేసిన చాలా మంది పెద్దాళ్ళు మా వీరయ్య కొడుకు అంటారు, మా సోదరు గారు అబ్బాయి అంటారు. కానీ dhulipalla narendra నేను ఎమ్మెల్యేనని నా అహం నాకు లేదు, నేను మీలో ఒకటినని చెప్పి తెలియజేస్తా ఉన్నాను. కాకపోతే ఆ మంచి చెడు అనేది ఎవరైనా, మీరు ఏ మతం, ఏ బైబిల్ తీసుకోండి, ఖురాన్ తీసుకోండి, భగవద్గీత తీసుకోండి, మంచి చెడు అనే విశ్లేషణ అయితే ఉండాలి. మంచిని మంచిగా చెప్పాలి, చెడుని చెడుగా చెప్పాలి, చెడుని ఎదుర్కోవాలి. చెడుని గనక, అరాచకాన్ని గనక అణిచివేయకపోతే అరాచకమే రాజ్యం వెలుద్ది. దాని ఒక్కదానికి మాత్రమే నేను వ్యతిరేకం, ఇంకా దేనికి కాదు. కాబట్టి నేను కోరేది ఏంటంటే ఎవరెన్ని చెప్పినా నేను అందరికి కూడా తెలియజేసేది ఒకటే, నా గురించి నేను ప్రత్యేకించి చెప్పుకోవాల్సిన అవసరం లేదు, చెప్పాల్సిన అవసరం లేదు. నేను అందరినీ కోరేది ఒకటే, ఇవాళ మన దీనిలో దాదాపు జనాభా పరంగా తీసుకున్న ఈ గ్రామంలో అత్యధిక జనాభా ఎవరంటే బలహీన వర్గాల ప్రజలు. మరి ఈ గ్రామంలో కూడా అణిచివేత గుడి గురి కాబడుతున్నారు, అణగదొక్కబడుతున్నారు, బెదిరింపులకు గురవుతున్నారు. వాటికి నేను వ్యతిరేకం అంతే, వేరే ఏం కాదు. మీకు డబ్బులు ఉంటే అనుభవించండి, బ్రహ్మాండంగా బిల్డింగులు కట్టుకోండి, నాలుగు కార్లు కొనుక్కోండి, మీ డబ్బులతో మీరు అనుభవించండి, మేము దానికి ఏం అడ్డం కాదు. మీకున్న డబ్బుతోనో లేకపోతే మాకు ఉందనో ఇతరుల మీద దౌర్జన్యం మటుకు దయచేసి చేయొద్దని మాత్రమే నా విజ్ఞప్తి. కాబట్టి నేను కోరేది ఏంటంటే ఇవాళ మన పెమ్మసాని చంద్రశేఖర్ గారి సహకారం, ఇందాక చెప్పారు అభివృద్ధి గురించి. నేను మొన్న కూడా గ్రామాల్లో తిరిగా, గ్రామాల్లో తిరిగినప్పుడు చెప్పారు పద్నాలుగు పంతొమ్మిది మధ్య సైడ్ వాల్స్ కట్టిన ఎదురు కూడా ఉంది. సైడ్ వాల్స్ కట్టి డస్ట్ వేసిన రోడ్లు వేసిన రోడ్లు ఆ పని ఆగిపోయి ఉన్నాయి. ఐదేళ్లలో ఒక సిమెంట్ రోడ్డు వేయలా, ఒక పని చేయలా. ఇవాళ మేము ఆర్థిక పరిస్థితి బాగోపోయినా అభివృద్ధిని సంక్షేమాన్ని ముందుకు తీసుకెళ్తున్నాం. మరి పెన్షన్లు రేపు దాదాపు ఈ నియోజకవర్గంలో కూడా రేపు ఏడు వందల యాభై మూడు కొత్త పెన్షన్స్ ఇస్తున్నారు భర్త చనిపోయిన వాళ్ళకి. అదే విధంగా రేపే అన్నదాత కింద ఈ నియోజకవర్గంలో దాదాపు ఆ పదమూడు కోట్ల డెబ్బై ఎనిమిది లక్షల రూపాయల డబ్బులు కేంద్రం గాని రాష్ట్రం గాని మూడు కోట్ల డెబ్బై ఎనిమిది లక్షలు ఆ మనకి కేంద్ర ప్రభుత్వం వేస్తుంది. మిగతా పది కోట్లు రాష్ట్ర ప్రభుత్వం రైతుల అకౌంట్ లో వేస్తుంది. దాదాపు నాకు తెలిసి ఇరవై వేల మంది రైతులకి అకౌంట్ లో రేపు డబ్బులు జమ చేయబడతాయి. కాబట్టి ప్రభుత్వం ఏదైతే ఎన్నికల ముందు హామీ ఇచ్చిందో దాన్ని అమలు చేసే విధంగా ఈ ప్రభుత్వం వెళ్తది, ఈ ప్రభుత్వం పనిచేస్తుంది. అమలు చేసే దానిలో కొన్ని ఇబ్బందులు ఉంటే రాకపోతే మనం కూడా చూసాం తల్లికి వందనం దాదాపు నాకు తెలిసి ఒక నాలుగు వందల మంది ఐదు వందల మంది ఉంటే ఒక ఇరవై మందికో ముప్పై మందికో సమస్యలు వచ్చినాయి. దాదాపు నాలుగు వందల ఎనభై మంది పడినాయి. దానిలో మళ్ళీ పార్టీలు లేవు. కానీ ఈ మధ్యన తర్వాత మాట్లాడతా, ఎందుకంటే ఈ మధ్యన ప్లే కార్డ్ పట్టుకొని కూర్చుంటున్నారు. దానిలో నేను చూసా. నేను కోరేది ఏంటంటే కొంతమంది నాయకులను, అయ్యా మా పార్టీ అంటే ఇష్టం లేదు, ఎదురు పార్టీ అంటే ఇష్టం, ప్రభుత్వం ఇచ్చిన బెనిఫిట్లు తీసుకుంటా ప్రభుత్వం ఇవ్వటం లేదని చెప్పడం ఎందుకంటున్నా నేను అనేది. నిజంగానే ప్రభుత్వం ఇచ్చింది మీకు ఇష్టం లేకపోతే వదిలేయండి, ఇంకో ఇంకో పేదాడికి ఇస్తాం మేము. ఈ ప్రభుత్వం ఇచ్చే పెన్షన్ అవసరం లేదా వదిలేయండి, ఈ ప్రభుత్వం వచ్చేది అన్నదాత సుఖీభవ అవసరం లేదు వదిలేయండి, ఈ ప్రభుత్వం వచ్చే తల్లికి వందనం అవసరం లేదు వదిలేయండి, ఇంకో పేదాడికి ఇస్తాం. కానీ ఒకవైపు తీసుకుంటూ మళ్ళీ ప్లే కార్డులు పట్టుకొని రోడ్ల మీద బయలుదేరుతారు గుడిపూడి సంఘాల్లాగా. కాబట్టి ఈ ప్రభుత్వం ఒకటే గుర్తుపెట్టుకోవాలి, మేము ఏదైతే ఇక్కడ వేదిక మీద ఉన్న కేంద్ర మంత్రి గారు కానీ మేము కానీ మేము ఏదైతే మీకు ఎన్నికల సందర్భంగా ఈ గ్రామం తిరిగినప్పుడు హామీలు ఇచ్చామో ఆ భగవంతుడు ఎంత శక్తి ఇస్తే అంత మేరకు పనిచేయడానికి మేము ఎప్పుడూ సిద్ధంగా ఉంటాం. మేము మీలో ఉండేవాళ్ళం, మీకోసం పనిచేసేవాళ్ళం, మీలో ఒకటిగా ఉండేవాళ్ళం. కాబట్టి నేను అందరినీ కూడా కోరేది ఒకటే, ఈ గ్రామంలో మేము ఏ పని చేసినా, ఇవాళ ఈ కమ్యూనిటీ హాల్ ఏర్పాటు చేసినా బలహీన వర్గాల ప్రజలు సగం ఉన్నారు ఈ గ్రామంలో. మేము కోరుకునేది ఒకటే, అది ఎవరైనా కానీ ఏ కులమైనా కానీ, బీసీలో నేను చెప్పేది కుమ్మర్లు కావచ్చు, మంగలు కావచ్చు, యాదవులు కావచ్చు, ముత్రాజులు కావచ్చు, ఎవరైనా మేము కోరుకునేది ఒకటే, మీకు మీరు ఆత్మగౌరవంతో తలెత్తుకునే విధంగా చేయటమే మా లక్ష్యం. దానికోసమే మేము ఉన్నాం అనేది గుర్తుపెట్టుకోండి. ఈ రోజు మన కేంద్ర మంత్రి వర్యులు పెమ్మసాని చంద్రశేఖర్ గారి యొక్క సహకారంతో ఈ రోజు నలభై ఐదు లక్షల రూపాయలతో డాక్టర్ సుదనగంటి రాఘవేంద్ర ప్రసాద్ గారు, శ్రీమతి కళ్యాణి గారి యొక్క వారి యొక్క దాతృత్వంతో మన గ్రామంలో మన గ్రామంతో సంబంధం లేకపోయినా నలభై ఐదు లక్షల రూపాయలతో మన బీసీ ఏరియాలో కమ్యూనిటీ భవనానికి ఆ వారు నిధులు ఇవ్వటంతో పాటు ఇవాళ కేంద్ర మంత్రి గారి చేతుల మీదుగా మనం శంకుస్థాపన చేసుకున్నాం. వారికి మనస్ఫూర్తిగా గ్రామం తరపున కృతజ్ఞత తెలియజేస్తా ఉన్నా. ఎందుకంటే మన ప్రాంతంలో మూడు కమ్యూనిటీ హాల్స్ వచ్చినాయి, మామిడిపల్లి ఒకటి, అలాగే వడ్లమూడిలో గౌడపాలెం ఏరియాలో ఒకటి, నంబూరులో ముస్లిం ఏరియాలో ఒకటి, ఈ మూడు కమ్యూనిటీ హాల్స్ మనకి ఇవ్వటం జరిగింది. మనస్ఫూర్తిగా కేంద్ర మంత్రి గారికి ఈ నియోజకవర్గం తరపున, మీ అందరి తరపున వారికి హృదయపూర్వకమైన కృతజ్ఞతలు తెలియజేస్తూ.
వేదికను అలంకరించిన గ్రామ పెద్దలకు, ప్రభుత్వ అధికారులకు, అన్నింటికన్నా ముందు మర్యాదకు మంచితనానికి మారుపేరైన మామిళ్ళ ప్రాంత ప్రజలకు, గ్రామ ప్రజలకు అందరికీ కూడా నమస్కారాలు, ధన్యవాదాలు. అయితే ఈరోజు కార్యక్రమం అందరూ చెప్పినట్టుగా కమ్యూనిటీ హాల్ ఓపెన్ చేస్తా ఉన్నాం. ఇక్కడ వారందరూ చెప్పినట్టు ఈ కమ్యూనిటీ హాల్ కి డొనేషన్ ఇచ్చినటువంటి వ్యక్తులు సూదనగుంట రాఘవేంద్ర ప్రసాద్ గారు, అదేవిధంగా వారి ధర్మపత్ని కళ్యాణి గారు. నరేంద్ర గారు చెప్పినట్టు వారికి ఈ ప్రాంతానికి సంబంధమే లేదు. వాళ్ళు ప్రకాశం జిల్లా వాళ్ళు. ఒక యాభై సంవత్సరాల క్రితం అమెరికా వెళ్ళిపోయారు. యాభై సంవత్సరాలు అయింది. వాళ్ళ పిల్లలు పెద్దోళ్ళు అయిపోయారు. వాళ్ళు అక్కడ డాక్టర్లు, వాళ్ళు ఇక్కడికి వచ్చేది కూడా ఏమీ లేదు. ఆ నాలుగు కోట్లు ఇచ్చినప్పుడు ఒక్కొక్క నియోజకవర్గానికి ఒక మూడు, మా ఏడు పార్లమెంట్ సెగ్మెంట్లో ఒక్కొక్క దానికి మూడు తీసుకున్నాం. ఒక్కొక్కటి నలభై నలభై ఐదు లక్షల రూపాయల ఖర్చుతోటి. సో నరేంద్ర గారిని అన్న మీరు కావాల్సిన ఈ మూడు ఇవ్వండి అంటే మామిళ్ళపల్లి ఇచ్చారు. కులాల మధ్య చిచ్చు పెట్టడం, ప్రాంతాల మధ్య చిచ్చు పెట్టడం, ఇవన్నీ చేసే వాళ్ళ వల్ల గొడవల్లో పడిపోతారు తప్పించి ఏమి డెవలప్మెంట్ ఉండదు. ఇందాక వారందరూ చెప్పినట్టు ఈ గ్రామాల్లో ఉన్నటువంటి ఏ సిమెంట్ రోడ్డు అయినా సరే ఎస్సీ ఎస్టీ బీసీ కాలనీలో ఉన్న అన్ని సిమెంట్ రోడ్లు కూడా వేసింది తెలుగుదేశం పార్టీ ఉన్నప్పుడు మాత్రమే మీకు జరిగినాయి. ఇది వాస్తవం. ఒక ఇక్కడే కాదు, ఒక శిలాఫలకం పడింది అంటే అది తెలుగుదేశం పార్టీలోనే పడుతుంది ఎక్కడైనా కూడా. చూడండి, రాష్ట్రం ఆర్థిక ఇబ్బందుల్లో ఉంది. అయినప్పటికీ కూడా రాష్ట్ర ఏ దేశంలో ఎక్కడా లేని విధంగా ఈరోజు పెన్షన్ నాలుగు వేలు ఇస్తా ఉన్నారు. పక్క రాష్ట్రం అయినటువంటి తెలంగాణ చూడండి, తెలంగాణకి అద్భుతమైన హైదరాబాద్ ని అప్పచెప్పొచ్చాం మనందరం కట్టుబట్టలతో, అవునా కాదా? అన్ని కంపెనీలు అక్కడే ఉన్నాయి, అవునా కాదా? అంత డబ్బు అక్కడే ఉంది, అవునా కాదా? వంద కోట్లు. అక్కడిచ్చే పెన్షన్ ఎంత? రెండు వేలు. ఏమీ లేదు. అయినా కూడా ఈ రోజు నాలుగు వేలు ప్రతి నెల ఒకటో తారీఖున చంద్రబాబు నాయుడు గారు ఇచ్చేటువంటి పరిస్థితి. వాస్తవమా కాదా? ఆయన బాధలు ఆయన పడతా ఉన్నారు, ఏదో విధంగా తిప్పలు పడి నాలుగు వేలు తీసుకొచ్చి ఇస్తా ఉన్నారు. మళ్ళీ ఈ రోజు మాట ప్రకారం తల్లికి వందనం ఒకే రోజు పదివేల కోట్ల రూపాయలు అందరి అకౌంట్స్ లో రాష్ట్రం మొత్తం వేయడం అనేది కూడా చాలా కష్టమైన పని. అయితే చంద్రబాబు నాయుడు గారు ఆయనకున్నటువంటి ఒక సమర్థత, ఒక నమ్మకం, ఏదో విధంగా నేను డబ్బు సంపాదించగలను.